చూడండి, గుండాట, కాయరాజా కాయ్, మూడు ముక్కలాట అన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ చూడండి, ఒక ఆయన ఆడుకుంటున్నాడు, ఎవరు లేరు కంపెనీకి. చూడండి, కాయరాజా కాయ్, మూడు ముక్కలాట, గుండాట అంటారు. మనకి తిరునాళ్ళలో బాగా జరుగుతాయి ఇవి.
అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం నందవరం అనే గ్రామంలో శ్రీ చౌడమాంబ తిరునాళ్ళ బాగా జరుగుతుంది. జ్యోతుల సంబరం రాయలసీమలోనే మాస్ జాతర అని చెప్పుకోవచ్చు. ఈరోజు మనం అక్కడికి వెళ్ళి ఈ సంబరాలు ఉగాది తర్వాత మూడో రోజు రాత్రి సంబరాలు జరుగుతాయి. ఇక్కడ యాటలు కోళ్లను బలిస్తారు అమ్మవారికి.
సరే పోతాం. మేకలు.
జన జాతరగా ఉంటుంది, లక్షలాది మంది వస్తారు. చౌడేశ్వరి దేవి ఆలయం దగ్గర జ్యోతుల సంబరం జరుగుతుంది. తెల్లవార్లు జ్యోతులను ఊరేగిస్తారు. ఈ యొక్క తిరణాలకి ఇదే స్పెషల్. తెల్లవార్లు జన జాతరగా జరుగుతుంది. తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది అనేక మంది భక్తులు వేలాదిగా ఇచ్చేస్తారు, లక్షలాదిగా ఇచ్చేస్తారు. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ప్రతి వారం ఒక వీడియో ఒక వీడియో వస్తుంది. అమ్మా శాంభవి అంటూ, బహు పరాక్ పరాక్ అంటూ, అమ్మా శాంభవి అంటూ నినాదాలతో మారుమోగిపోతుంది ఆ ప్రాంతము. చౌడమాంబ చౌడేశ్వరి దేవి యొక్క చరిత్ర పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. జన జాతర చూద్దాం. అక్కడ చాలా ఏటలను బలిస్తారు. అదేవిధంగా మన యొక్క పల్లెటూరు మాస్ వింటేజ్ ఉంటుంది ఈ వీడియోలో. పదండి, బనగానపల్లెకి వెళ్దాం.
ఇప్పుడు మనం నందవరం తిరునాళ్ళకి వచ్చాము. ఇక్కడ జాతర లాగా ఉంది.
చూడండి, అక్కడ రింగాట, బొప్పాయి గుండు ఆడుతున్నారు. హైరాజాకాయ మనకి తిరునాళ్ళలో తరచుగా ఆడుతూ ఉంటారు. చూడండి, అప్పడం అయిపోవటం ఆటలాడితే జనాలు అయితే పబ్లిక్ అయితే చాలా మంది వచ్చారు. మేము ఈ టెంపుల్ ఇప్పుడు సమయం వచ్చేసి సుమారు నాలుగు అవుతుంది. ఒంటిమిట్టలో కోదండరామ ఆలయాన్ని దర్శించుకొని ఇక్కడికి బయలుదేరాము ట్రావెల్ బస్సులో. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి సుమారు త్రీ థర్టీ నాలుగు అవుతుంది. చూడండి, ఆలయ పరిసర ప్రాంతాలు, షాప్స్, లైటింగ్ మనకి దూరంగా కనిపిస్తుంది చూసారు. అది ప్రధాన ఆలయము. ఇక్కడ చూడండి, ఉచిత చల్లని ఉచిత చల్లని త్రాగునీరు పెట్టారు చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి, ఏటలను కోస్తున్నారు. తెల్లవార్లు కోస్తూనే ఉంటారు ఏటల్ని, ఏటల్ని బలిస్తున్నారు చూడండి.
ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. చూడండి, వేలాది మంది వచ్చారు. ఇప్పుడు జ్యోతులు జ్యోతుల సంబరం గ్రామంలోకి వెళ్ళింది. ఇంకా కొద్దిసేపట్లో ఆలయం ముందుకు వస్తుంది. మిడ్ నైట్ మిడ్ నైట్ తెల్లవార్లు ఇక్కడ సంబరాలు జరుగుతూనే ఉంటాయి. జ్యోతుల సంబరం చాలా బాగుంటుంది. చాలా మంది లక్షలాది మంది ఉంటారు. చూడండి, మనం ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. ఆలయం అక్కడ లైటింగ్ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ ఆలయము. అదిగోండి జైంట్ వీల్. ఇప్పుడైతే ఎవరు లేరు. మనకి లెవెన్ ఆ టైంలో అయితే భక్తులు వేలాది మంది దర్శనానికి వస్తారు. అప్పుడు చాలా టైం పడుతుంది. ఇప్పుడు తెల్లవారుజామున కావడం వల్ల నాలుగు గంటలకి దర్శనానికి వెళ్ళాము. చాలా ఫ్రీగా ఉంది. చూడండి, జనం అయితే జన జాతర అని చెప్పుకోవచ్చు. చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనం జ్యోతుల జ్యోతుల సేవ చూద్దాము, చాలా బాగుంటుంది.
ఈ నందవరం పాణ్యం బనగానపల్లె రహదారిపై ఉంది. ప్రసిద్ధ ఆలయం శ్రీ అహోబిల లక్ష్మీ నరసింహ స్వామి నుండి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే శ్రీ యాగంటి ఉమామహేశ్వర ఆలయానికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది నందవరం చౌడమాంబ టెంపుల్. దగ్గర రైల్వే స్టేషన్ వచ్చేసి బనగానపల్లె రైల్వే స్టేషన్. అలాగే పాణ్యం నైన్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. బనగానపల్లె ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
టెంపుల్ చూడండి, లైటింగ్ తో చాలా చక్కగా అలంకరించారు. అలాగే పూలమాలతో చాలా బాగుంది. లోపల పదండి చూద్దాం, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, నిప్పుల గుండం ఏర్పాటు చేశారు. నిప్పుల గుండంలో బహుశా వాకింగ్ చేస్తారు. అది నిప్పులుగా మారిన తర్వాత ఇప్పుడైతే మంట వస్తుంది చూడండి, అగ్నిగుండం లాగా ఉంది. చూసారా ఎంత చక్కగా ఉందో లైటింగ్. ఆలయం ముఖద్వారం నుంచి లోపలికి వెళ్తున్నాం. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే దర్శనం తొందరగా చేసుకోవచ్చు. ఇంకా కొద్దిసేపట్లో గ్రామంలోకి వెళ్ళిన జ్యోతుల సేవ ఆలయ ఆలయం ముందుకు వస్తుంది. ఇంకా కొద్దిసేపట్లో జన జాతర అయితే చెప్పుకోవచ్చు. మనం అక్కడికి కూడా వెళ్ళి జ్యోతుల సంబరం చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. జ్యోతిర్మహోత్సవం జ్యోతిని చౌడేశ్వరి దేవిగా భావించి ఊరేగింపుగా చేస్తారు. చాలా బాగుంటుంది, చూద్దాం. చూడండి, త్రిశూలము త్రిశూలము అమ్మవారి త్రిశూలము చాలా చక్కగా అలంకరించారు. చూడండి, ఇక్కడ పూలమాలతో డెకరేషన్ అయితే చాలా బాగుంది.
మా చీరాల నుంచి అయితే సుమారు పదుల సంఖ్యలో బస్సులు వచ్చాయి. వందలాది మంది వచ్చారు ఇక్కడికి. ఎక్కడ చూసినా మా ఊరు ప్రజలే కనిపిస్తున్నారు. చూడండి క్యూ లైన్ తొందరగానే అయిపోయింది దర్శనము. లోపల వీడియో తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం.
శ్రీ చౌడేశ్వరి దేవి ఆలయ చరిత్ర చూడండి. ఆలయ చరిత్ర కావాలంటే వీడియో పాస్ చేసి చదవండి.
టెంపుల్ ముందు చూడండి, పిల్లల ఆట వస్తువులు, టాయ్స్ చాలా రేటు రీజనబుల్ గానే ఉన్నాయి. ఏ బొమ్మ వంద రూపాయలు అంట. Compare to other compare to other తిరునాళ్ళతో పోల్చుకుంటే ఇక్కడ రేట్లు అయితే రీజనబుల్ రేట్స్ ఉన్నాయి, చౌకగానే ఉన్నాయి. చవక చవక చవక. చూడండి, మనం ఇప్పుడు జ్యోతుల సంబరం దగ్గరికి వెళ్తున్నాం. కోలాహలంగా ఉంటుంది అక్కడ. చూడండి, చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. జ్యోతుల సంబరం కొంచెం దూరంలో ఉంది. ఇప్పుడు ఆలయానికి వస్తుంది. గ్రామం చుట్టూ తిరిగి ఆలయం దగ్గరకు వస్తుంది. మనం కొంచెం ముందుకెళ్తే జ్యోతుల సంబరం చూడొచ్చు. చూడండి, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, జూమ్ చేస్తాను. జ్యోతుల సంబరం కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది. చాలా కష్టంతో ఉంటుంది జ్యోతుల సంబరం చేసే వాళ్ళకి, తల మీద పెట్టుకుంటారు. ఇక్కడ చూడండి, చిచ్చుబుడ్లు వెలిగించారు. చూడండి, అమ్మవారి అమ్మవారి జ్యోతి రూపంలో మనకు దర్శనమిస్తారు. చూడండి, అక్కడ అమ్మవారు జ్యోతి రూపంలో దర్శనమిస్తున్నారు. చూడండి, అలా జ్యోతులు వస్తానే ఉన్నారు. చూడండి ఎంత కష్టమో. ఆ మధ్యలో దీపం ఉంది. చాలా చాలా జాగ్రత్తగా రావాలి. అలాగే అది నెత్తిన పెట్టుకునే వాళ్ళు నృత్య ప్రదర్శన కూడా చేస్తున్నారు. చాలా కష్టము, చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. ఇంకొంచెం ముందుకెళ్తే చూడండి, యూత్ కుర్రోళ్ళు భజన చేసుకుంటూ ఊరేగింపు చేస్తున్నారు చూడండి. ఇలా చాలా చివరి వరకు ఉంది. అమ్మవారిని స్మరించుకుంటూ భజన చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంది ఈ జ్యోతుల సేవ. అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారి జ్యోతిర్మహోత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది చూడండి.
ఇక్కడ చూడండి గుండాట, కాయ రాజా కాయ్, బొప్పాయి గుండు, కాయ రాజా కాయ్, మూడు ముక్కలాట. చూడండి చాలా మంది ఉన్నారు. ఇక్కడికి వెళ్తే అప్పడం అయిపోవటమే. అలాగే ఇక్కడ ఒక ఆయన ఒక్కడే ఆడుకుంటున్నాడు, ఎవరు లేరు చూడండి. ఇది మూడు ముక్కలాట అనుకుంటా. ఇక్కడ చూడండి బొప్పాయి గుండు ఏదో పెట్టారు. చూడండి ఎక్కడ చూసినా తిరునాళ్ళలో మనకి కామన్గా ఇవి ఎక్కువగా కనిపిస్తాయి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి. చూడండి ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు. కోళ్లను యాటలను ఇక్కడ అమ్మవారికి మొక్కులు తీర్చుకుంటున్నారు చూడండి. తెల్లవార్లు ఇక్కడ మొక్కులు జరుగుతూనే ఉంటాయి. చూడండి ఎన్ని కోళ్ళు వేటలు ఉన్నాయో రెడీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఉంది ఒకటి రెడీగా.
భక్తులకు మనవి, జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త. చూడండి, ఇక్కడ పాములు ఆడిస్తున్నారు. ఇంకా మనకి తిరునాళ్ళు ఇవి కనిపిస్తూనే ఉన్నాయి. పాములు ఆడించే ఆట, పొట్టకూటి కోసం, కూటి కోసం కోటి విద్యలు అంటారు కదా, ఇదేనేమో.
రా పాము బయటికి రా. వచ్చిందండి పాము, వచ్చిందా భయ? రామంటే రాదు నాన్న. ఇదే ఒక్క పావుని ఇక్కడ ఆట ఆడిస్తా. ఒక సాయం నాకు. సాయం అంటే నాలంటూ ఇప్పుడే పారిపోతాడు. సాయం కూడా పాము చూపిస్తాడు మన దగ్గర.
చూసారుగా వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం వాచ్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మరింత మంది షేర్ చేయండి. Thanks for watching.